శాంతి చర్చలకు మేము రెడీ. లెటర్ను విడుదల చేసిన మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ. గిరిజన యువకులను బలగాల్లోకి తీసుకొని ఎన్కౌంటర్లు చేయిస్తున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో చేస్తున్న హత్యాకాండలను నిలిపివేయాలి. సానుకూల వాతావరణం కల్పిస్తే కాల్పుల విరమణ ప్రకటిస్తామని వెల్లడి. శాంతి చర్చలకు మేము రెడీ. లెటర్ను విడుదల చేసిన మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అట. ఏం చర్చలు ఉంటాయి? మీరు తుపాకులు భుజాలకేసుకొని ప్రభుత్వం దగ్గరకు వస్తారు. వాళ్ళు రాగానే ఏమంటారు? తుపాకులు భారీ అండి, జనసమితిలో కలవండి అంటారు. మీరేమంటారు? మీ డిమాండ్లు ఏముంటాయో మరి? ఇంతవరకు మావోయిస్టుల డిమాండ్లు ఏదో తెలియదు. మరి ఓ భూమి పంపిణీ జరగాలి అనేది అయితే ఒక డిమాండ్ తెలుసు. అనాదిగా భూమి కోసం, భుక్తి కోసం, మానవ విముక్తి కోసం అని ఒక స్లోగన్ ఉన్నది నక్సలైట్లది. భూమి అంటే అందరి చేతుల్లో భూమి ఉండాలి, మనిషికి ఎకరమో అరెకరమో కానీ అందరి చేతుల్లో భూమి ఉండాలి అంటారు. ఇప్పుడు ఉదాహరణకు కొందరికి 100 ఎకరాలు ఉంటుంది, ఒకరికి భూమి ఉండదు. ఆ 100 ఎకరాలు ఉన్న దగ్గర నుంచి వెళ్ళి భూమిని తీసి ఈ ఏమి లేని వాళ్ళకు పంచడం అనేది న్యాయబద్ధమైనదే. అంబేద్కర్ గారు కూడా భూమిని జాతీయం చేయాలన్నారు. అంటే ఎవరికి భూమి లేకపోతే వాళ్ళకు పంచాలి ప్రభుత్వమే అని చెప్పిండు. భూమి మొత్తం ప్రభుత్వం చేతులు ఉంటే ఆ ప్రభుత్వం దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్ కావాలి ప్రజలకు అన్నారు. కాబట్టి ఇక భుక్తి అంటే భూవ కోసం, విముక్తి కోసం, మానవ విముక్తి కోసం అంటే మరి ఇక్కడి నుంచి విముక్తి, అసమానత నుండి విముక్తి కావాలి. ఏది నీది ఆ కులం, నాది ఈ కులం, నువ్వు ఆ మతం, నేను ఈ మతం అనే వివక్ష లేని విముక్తి కావాలనేది ఈ నక్సలైట్ల స్లోగన్. మరి తుపాకీ జబకేసుకొని వచ్చినాక చర్చలు అయితే సఫలం కావు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇట్లనే మావోయిస్టులతోటి చర్చలని పిలిచిండ్లు. చర్చలు విఫలమై వాళ్ళు వెనకపోతా అంటే కాల్పులు జరిపి చంపేసిండు. ఒక ఆ పాపమే రాజశేఖర రెడ్డి గారికి తగిలింది, అందుకే గాలిలోనే ఆయన చనిపోయింది అనేది కొందరు విమర్శిస్తారు. ఇక అంటారు కదా కర్మఫలం పాపం అని ఇట్లుంటాయి కదా మన దేశంలో ఎక్కువ మనకి ఇదే కదా కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాగా. నువ్వు చంపితే మళ్ళీ నిన్నెవడో చంపుతాడు, నువ్వు తిడితే మళ్ళీ నిన్నెవడో తిడతాడు. ఇట్లా కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతారు మనోళ్ళు. కాబట్టి వీళ్ళు ఏమంటారు, శాంతి చర్చలకు మేము సిద్ధం అంటే ముందు శాంతి చర్చలు అంటే మీరు తుపాకులు పారేసి రమ్మనే అంటది. ఎందుకంటే మీరు రాజ్యాంగ విరుద్ధంగా మీరు పోతున్నారు, రాజ్యాంగానికి లోబడి రావాలని వాళ్ళు అంటున్నారు. మీరు సమాంతర ప్రభుత్వాన్ని నడపాలనుకుంటారు వీళ్ళు మావోయిస్టులు సమాంతర ప్రభుత్వాన్ని నడపాలనుకుంటారు. తుపాకులు జబ్బకేసినాం అంటేనే నీ రాజ్యాంగం వేరు, నీ విధానం వేరు, నీ ఆలోచనలు వేరు. టోటల్గా రాజ్యాంగానికి విరుద్ధమైన ఆలోచన. తుపాకులు వారేసి వచ్చి ప్రజలలో కొట్లాడితే మీరు ప్రజల కోసం కొట్లాడినట్టు. ఎంతమంది చచ్చిపోయినా నక్సలైట్ల బాట పట్టి, నక్సలిజం బాట పట్టి నక్సలైట్లలో కలిసి ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు. కాబట్టి ఈ రూటు మంచిది కాదు, ఈ రూట్ నుంచి బయటికి రావాల్సిందే.